ఈరోజు మీకు నేను పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చి రొయ్యల్లో కోడిగుడ్లు వేసుకుని వండుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి కూర. గుడ్లలో మసాలా వెళ్ళి చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి తప్పకుండా. పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కూర తయారు చేసుకోవడానికి పచ్చి రొయ్యలు తీసుకున్నానండి నేను. ఒక హాఫ్ కేజీ ఉంటాయండి పచ్చి రొయ్యలు. వీటిని శుభ్రంగా ఒలుచుకుని ఇదిగోండి ఈ విధంగా పసుపు సాల్ట్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి 2-3 సార్లు. పసుపు సాల్ట్ వేయడం వల్ల కొంచెం నిమ్మరసం కూడా వేయండి. ఈ మూడు వేయడం వల్ల నీసు స్మెల్ పోతుందండి రొయ్యల్లో. ఒక 5 కోడిగుడ్లు ఉడికించి తీసుకున్నానండి నేను. పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కూర వండుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక కడాయి పెట్టుకున్నానండి. దీనిలో ఇప్పుడు 4 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. దీంట్లో ఇప్పుడు ముందుగా కోడిగుడ్లను వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఆయిల్లో కొంచెం పసుపు వేయాలండి. పసుపు వేయడం వల్ల గుడ్లు అడుగు పట్టకుండా ఉంటాయి. వీటిని జాగ్రత్తగా తిప్పుకోవాలి. గుడ్లన్నీ వేగినాయండి, కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఇవి బౌల్లోకి తీసేసుకుందాం వీటిని. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేను అర కేజీ రొయ్యలకి 3 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చిని వేసుకున్నానండి. 2 బద్దల్లా చీరుకున్నాను. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ వచ్చేలా వేయించుకోవాలి. దీంట్లో ఇప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. దీంట్లో ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకొని వేయించుకోవాలి. దీంట్లో ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకుని ప్లేట్ వేసుకుని మూత పెట్టుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందండి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా అది మళ్ళీ ఆ వాటర్ అంతా రొయ్యలు పీల్ చేసుకునేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టుకుని కొంతసేపు మగ్గించుకుందాము.
ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా వాటర్ వస్తాయండి. మళ్ళీ ఈ వాటర్ అంతా మొత్తం ఇంకిపోయే వరకు అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంతసేపు మూత వేయించుకుని ఇట్లా ఉంచుకుందాము. ఇదిగోండి రొయ్యలు వాటర్ మొత్తం ఇంకిపోయినాయండి. రొయ్యలు కూడా దగ్గరికి వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. దీంట్లో ఇప్పుడు కారం వేసుకుందాం. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసానండి నేను. దీనిలోనే ఇప్పుడు ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకుందాము. ఇదిగోండి హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి. ఇదిగోండి హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అండి. ఇదిగోండి half table spoon garam masala powder అండి. వీటిని మొత్తం రొయ్యలు కలిసేలా కలుపుకోవాలి. వీటిలోనే వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలండి. వీటిని మొత్తం మసాలాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుని వీటిని మగ్గించుకుందాము. ఇదిగోండి ఎగ్స్కి రొయ్యలకి చాలా బాగా పట్టింది మసాలా, కారం, ఉప్పు. రొయ్యల్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంచొద్దు. ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ చేయడం వల్ల రొయ్య మెత్తగా ఉండదండి, బాగా గట్టిగా అయిపోతుంది. దీంట్లోనే ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొంచెం ఒక రొబ్బ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకోవడం వల్ల కొత్తిమీర కరివేపాకు ఫ్లేవరు రొయ్యలకి కోడిగుడ్లకి పడుతుందండి. ఇంట్లో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రొయ్య ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని ఉడికించుకుందామండి. కర్రీ ఎలా ఉడికిందో చూద్దామండి. చూసారు కదా, మొత్తం వాటర్ అంతా ఉడికిపోయి ఇంకిపోయిందండి. వాటర్ అంతా కర్రీ దగ్గరికి అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయిందండి. దీనిపైన ఇప్పుడు కొంచెం కొత్తిమీరని వేసుకుందామండి గార్నిష్ కోసం. అంతేనండి. చూసారు కదా పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. ఈ మసాలా అంతా ఎగ్గకు పట్టి చాలా టేస్ట్గా ఉంటాయండి ఎగ్స్ కూడా. మసాలాతో గ్రేవీతో ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.